కుక్క తోక సక్కగ కాదు, ప్రకాష్ రాజ్కి బుద్ధి రాదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే ఎప్పుడు ఏం వాగొద్దో కరెక్ట్గా అదే టైంలో అదే వాగడం అనేది ఆయనకు మొదటి నుంచి అలవాటు. నిజానికి ఆయన పెద్ద యాక్టర్ అని అనుకుంటున్నప్పటికీ అఫ్కోర్స్ మనందరం కూడా పెద్ద యాక్టర్ అనే మనం అతన్ని గౌరవించాం. ఎక్కడో కన్నడ, తమిళనాడు, తెలుగు ఇవన్నీ కూడా ఆయన చేశాడు. హిందీ వాళ్ళు కూడా కొంత గౌరవించిన సందర్భం ఉంది. అయినప్పటికీ మాత్రం కొన్ని విషయాల్లో ఆయనకు బుద్ధి రాదు. కుక్కతోక ఎట్లయితే మనం రాయిగట్టి చక్కగా చేసినా మళ్ళా వంకర అవుతుందో ప్రకాష్ రాజ్ పరిస్థితి కూడా అట్లే ఉంటుంది. అతని మెంటల్ స్టేటసే అంత. లడ్డు వివాదం విషయంలో ఇది మళ్ళీ ఒకసారి మనకు ప్రకాష్ రాజ్ మీద ఇట్లాంటి పరిస్థితి వస్తుంది. ఎందుకు ఈ ప్రకాష్ రాజ్కి ఈ గలీజ్ మెంటాలిటీ అనేది అర్థం కాని పరిస్థితి. అదేదో సినిమాలో అంటే అమ్మ నాన్న తమిళమ్మాయి పూరి జగన్నాథ్ డైరెక్షన్లో ధర్మవరపు సుబ్రహ్మణ్యం డైలాగ్ ఉంటుంది, ఏమిరా బాలరాజు, ఏమిరా నీ వల్ల దేశానికి ఉపయోగం, ఏదైనా పని చేసుకోరా బేవకూఫ్ అన్నట్టు నువ్వు యాక్టింగ్ చేసుకోక దాదాపు తెలుగు, కన్నడ, తమిళ్లో కలిపి దాదాపు పదమూడు సినిమాలు ఉన్నాయి. దేవరాలో ఉన్నాడు ప్రకాష్ రాజ్, ఆ తర్వాత పుష్ప టూలో ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఇన్నిట్లలో చేసుకుంటూ హ్యాపీగా అందరి డబ్బులతో టికెట్లు కొనుక్కొని అంత సినిమాలు చూస్తూ ఉంటే హ్యాపీగా డబ్బులు సంపాదించుకొని పేరు సంపాదించుకొని చక్కగా హ్యాపీగా అటు ఫ్యాన్స్ తోటి హ్యాపీగా ఉండక ఈవెన్ ఫ్యామిలీతో కూడా చక్కగా ఉండే పరిస్థితి లేదు ఆయనకి. బట్ స్టిల్ హ్యాపీగా ఉండొచ్చు కదా, ఈ కాంట్రవర్సీ కామెంట్స్ ఎందుకు? అయితే కాంట్రవర్సీ కామెంట్స్ ఏమిటి అనేవి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్తాను. ఆ తర్వాత మనం మిగతా విషయంలోకి వెళ్దాం. మనం నిజంగా కుక్కతోకను సవరదీయొచ్చు కానీ ప్రకాష్ రాజు మెంటాలిటీని అయితే సవరదీయలేం అనేది మనం ప్రూవ్ చేసుకుందాం ఇదే వీడియోలో. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, we are all deeply disturbed with the findings of animal fat, అంటే fish oil, pork fat, beef fat mixed in Tirupati Balaji Prasad. Many questions to be answered by the T T D board constituted by Y C P government. Then our government is committed to take stringent action possible, but this throws light on many issues surrounding desecration of temples, its land issues and other dharmic practices. So T T D కూడా చాలా ఆన్సర్లు చెప్పాలి బోర్డు. తర్వాత this throws light on many issues surrounding desecration of temples, its land issues and other dharmic process. Many be the time has come to constitute a Sanatana Dharma Rakshana board at a national level to look into all the issues related to temples in entire Bharat. A debate has to happen at a national level by all the policymakers, religious heads, judiciary, citizens, media and all others in their respective domains. I think we all should come together to put an end to desecration of Sanatana Dharma in any form. పాపం నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఎంత అద్భుతంగా ఆలోచించి ఒక కంప్లీట్నెస్ ఉంది ఈ మెసేజ్లో. కేవలం tirupati laddu విషయమే కాదు, దేశవ్యాప్తంగా మాట్లాడారు ఆయన. సనాతన ధర్మం గురించి మాట్లాడారు, తర్వాత టెంపుల్స్ విషయంలో కావచ్చు, ఇంకా మిగతా విషయాల్లో కావచ్చు మాట్లాడుతూ సనాతన ధర్మ రక్షణ బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలి, సనాతన ధర్మ పరిరక్షణ కోసం, హిందూ దేవాలయాల్ని రక్షించడం కోసం ఒక కమిటీ వేయాలి, ఒక బోర్డు ఏర్పాటు చేయాలి, దేశవ్యాప్తంగా ఇది జరగాలి అని పాపం ఆయన అంత పెద్ద మనస్సుతోటి గొప్పగా ఒక చిన్న సందర్భం, చిన్న సందర్భం కూడా కాదు, ఒక గొప్ప ఒక దారుణమైన పరిస్థితి ఉంటే అందులో ఒక పర్మనెంట్ సొల్యూషన్ రావాలి అనే విషయాన్ని ఆయన ట్వీట్ చేస్తే దానికి హిందూ IT cell మాట్లాడింది, అదొకటి. ఆ తర్వాత దానికి సదరు ప్రకాష్ రాజ్ గారు, the famous actor, మనం ఎంతో గొప్ప యాక్టర్ అని భావిస్తాం, అటువంటి యాక్టరు ఏమన్నారు అంటే, dear Pawan Kalyan, it has happened in a state where you are a D C M, అంటే డిప్యూటీ సీఎం, ఆయన డీసీఎం అన్నారు. Please investigate, find out the culprits and take stringent action. Why are you spreading apprehensions and blowing up the issue nationally? We have enough communal tensions in the country. Thanks to your friends in the centre. మళ్ళీ బ్రాకెట్లో thanks to your friends in the centre, just asking. ఈ జస్ట్ ఆస్కింగ్ ఏంటంటే, ఈయన గారి ఫ్రెండ్ గౌరీ లంకేష్ అనే ఒక ఆవిడ ఉంది, ఆవిడ మర్డర్ జరిగింది. ఆ తర్వాత ఎమోషనల్ అయిపోయి ప్రకాష్ రాజు కొంచెం పొలిటికల్ మూమెంట్ తీసుకురావాలి ప్రజల్లో అని జస్ట్ ఆస్కింగ్ అని ఒక హ్యాష్ ట్యాగ్ మూమెంట్ తీసుకొచ్చాడు. సో ఈ హ్యాష్ ట్యాగ్ మూమెంట్ ఎప్పుడైతే తీసుకొచ్చాడో అది ఖాళీగా ఉండకుండా, బోరు కొట్టకుండా, లేకపోతే ప్రజలు దాన్ని మర్చిపోకుండా అప్పుడప్పుడు ఇట్లాంటి అనవసర గ్యాసులన్నీ వదులుతున్నట్టుగా ఉంటుంది ఆయన జస్ట్ ఆస్కింగ్. అయితే it has happened in a state where you are D C M, మీరు డీసీఎం డిప్యూటీ సీఎంగా ఉన్న స్టేట్లో మీరు ఇన్వెస్టిగేట్ చేయండి, కల్ప్రిట్స్ని పట్టుకోండి, యాక్షన్ తీసుకోండి. Why are you spreading apprehensions and blowing up the issue nationally? National లెవెల్లో ఎందుకు బ్లో చేస్తున్నారు దీన్ని, ఎందుకు ఇట్లా సీరియస్గా తీసుకెళ్తున్నారు? We have enough communal tensions in the country. జాతీయ స్థాయిలో అంటే నిజానికి మొన్న షారుఖ్ ఖాన్ అంటే జాతీయ స్థాయిలో దీన్ని ఎందుకు తీసుకెళ్తున్నారు? అవును, మరి దేశవ్యాప్తంగా కూడా తిరుమల శ్రీవారికి భక్తులున్నారు, దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఫస్ట్ ఇది ప్రకాష్ రాజ్ అర్థం చేసుకోవాలి. దేశవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు ఉన్నారు. మనం ఇక్కడ తిరుపతి వెంకన్న అంటాం, తిరుమల వెంకటేశుడు అంటాం, గోవిందుడు అంటాం, అక్కడ తిరుమల బాలాజీ అంటారు. నార్త్ ఇండియాలో ఎక్కడెక్కడి నుంచో వస్తారు వాళ్ళంతా కూడా, ఫ్లైట్లు వేసుకొని, ట్రైన్లు వేసుకొని, బస్సులు వేసుకొని, డబ్బులు ఉన్నవాళ్ళు, డబ్బు లేనోళ్ళు. ఆఖరికి మొన్నటికి మొన్న షారుఖ్ ఖాన్ కూడా వచ్చి కుల మతాలకు ప్రాంతాలకు అతీతంగా కూడా షారుఖ్ ఖాన్ వచ్చి దండం పెట్టుకున్న సందర్భం తిరుమలకు వచ్చి. ఆయనకు లేని నొప్పి నీకెందుకయ్యా, అర్థం కాని పరిస్థితి. హిందువులందరూ కూడా కమ్యూనల్ టెన్షన్స్ అంటున్నాడు. అసలు దీంట్లో కమ్యూనల్ టెన్షన్ ఏముందో మీరు ఒక్కసారి కామెంట్ చేయండి వ్యూవర్స్ దయచేసి. కమ్యూనల్ టెన్షన్ అనేది ఏముంది? హిందువులకు సంబంధించిన విషయం, హిందువులకు సంబంధించిన విశ్వాసము అండ్ కలియుగ ప్రత్యక్ష దైవము. ఒకవేళ నిజంగా సైన్స్ రీసెర్చ్ చేస్తే వెంకటేశ్వర స్వామి అక్కడ నిజంగానే నిలబడ్డాడు అని ప్రూవ్ చేయగలిగితే చేసే పరిస్థితి కనుక సైన్స్కు ఉంటే చేసుకోవాలి, సైంటిస్టులకు ఉంటే చేసుకోవాలి. అదంతా వదిలేసి హిందువుల అట్లీస్ట్ విశ్వాసాలు అన్న పరిధిలోనన్నా తీసుకుంటే మనం శ్రీవారే స్వయంగా వచ్చి మనకు ఆ ప్రసాదాన్ని అందించారా అన్న రీతిలో మనం ఫీల్ అయ్యి ఎంతో తన్మయత్వంతో ఫీల్ అవుతాం. తిరుమల లడ్డు అంటే కొంచెం లడ్డు దొరికితే చాలు, ఎవరన్నా తిరుపతికి పోయేస్తే చాలు లడ్డు తెచ్చాను అని చెప్పి అడిగి ఆ కొంచెం లడ్డు మనం నోట్లో వేసుకొని నిజంగానే ఆ వెంకటేశ్వర స్వామి ఇచ్చాడు అన్నంత తృప్తిగా ఫీల్ అవుతాం. ఆ రోజు ఎవరైనా నాన్ వెజ్లు తిన్న వాళ్ళు ఉంటే నేను లడ్డు తీసుకోను అని అంటారు, దాచిపెట్టుకొని నెక్స్ట్ డే తింటారు. లేకపోతే లడ్డు తిన్న రోజు అట్లీస్ట్ నాన్ వెజ్ కూడా తినకుండా ఆ రోజు దాటవేసి నెక్స్ట్ డే తినే ప్రయత్నం చేస్తారు. అంత పవిత్రంగా శుద్ధితోటి మనస్సు శరీరం ఆలోచిస్తూ మనం అంత ఎమోషనల్గా ఉంటే తిరుమల లడ్డు విషయంలో, వెంకటేశ్వర స్వామి విషయంలో ఈయనకి ఇక్కడ కమ్యూనల్ టెన్షన్స్ అని ఎందుకు వచ్చింది అనేది ఒక్కసారి దయచేసి నాకు అర్థం కాలేదు, మీరు కూడా కామెంట్ చేయండి. ఏమిటి ఆ communal tensions in the country? ఎన్నో టెన్షన్స్ ఉన్నాయి అని చెప్పి you we have enough communal tensions. ఏమిటి నీ ప్రాబ్లం ఏంటి? ఎక్కడో ఉన్న కమ్యూనల్ టెన్షన్స్ అవును ఉన్నాయి, కమ్యూనల్ టెన్షన్స్ ఉన్నాయనుకో, సో వాటి మీద నువ్వు కామెంట్ చేసుకోవచ్చు. లేదా పాకిస్తాన్ ఏది పడితే అది మాట. మొన్ననే పాకిస్తాన్ అంది కాంగ్రెస్ మాట మా మాట, నేషనల్ కాన్ఫరెన్స్ మాట ఒకటే, ఆర్టికల్ త్రీ సెవెంటీని రీస్టోర్ చేస్తాం మేము జమ్మూ కాశ్మీర్లో అని కాంగ్రెస్ ఎన్సీ నేషనల్ కాన్ఫరెన్స్ అంటోంది. కాంగ్రెస్ ఈ విషయంలో సైలెంట్గా ఉంది, పాకిస్తాన్ కూడా ఇదే కోరుకుంటోంది అని చెప్పారు. దాని మీద నీకు కావాలంటే నీకు దమ్ము ధైర్యము లేదా క్లారిటీ ఉంటే మాట్లాడి ప్రజల్ని పాజిటివ్గా గైడ్ చేయి. ఇది కాదు అంటే ఉగ్రవాదులు సోల్జర్స్ని చంపేస్తున్నారు బార్డర్లో, మోదీ త్రీ పాయింట్ ఓ సర్కార్ వచ్చిన తర్వాత దాదాపు పదుల సంఖ్యలో జవాన్లు చనిపోయారు, నిన్ను నీ దేశాన్ని రక్షించే జవాన్లు చనిపోయారు, వాళ్ళ గురించి నువ్వు ఒక్క కామెంట్ ఇప్పటివరకు చెయ్యలేదు. అండ్ చాలా సందర్భాల్లో రాహుల్ గాంధీ విదేశాలకు వెళ్ళి నోటికొచ్చిన మాటలు హిందుత్వం గురించి, బీజేపీ గురించి, మన దేశం గురించి ఇష్టం ఉన్నట్టు డల్లాస్లో, టెక్సాస్లో మాట్లాడుతుంటే నువ్వు ఒక్క కామెంట్ కూడా చేయలేదు. మరి ఏంటి నీకు బాధ్యత లేదా? లేదా నిద్రపోయావా? లేకపోతే పుష్ప టూలో బిజీగా ఉన్నావా? ఇదొక ఎత్తు అయితే, దేశవ్యాప్తంగా ఉన్న కమ్యూనల్ టెన్షన్స్ అంటే నీ ఉద్దేశం ఏంటి అసలు? ఏమిటి ఆ కమ్యూనల్ టెన్షన్స్? ఇప్పుడు హిందువులకు సంబంధించిన ఇబ్బందులు వస్తే అది నీకు కమ్యూనల్ టెన్షన్ ఎట్లయింది అనేది నాకైతే అర్థం కాని పరిస్థితి. Thanks to your friends in the centre, బ్రాకెట్లో thanks to your friends in the centre అంటే ఇది జస్ట్ కూర్చున్న వాడికి అనొద్దు కానీ ఓ చింతపండు నార ముక్కులో పెట్టినట్టుగా thanks to your friends in the centre. అసలు దీనికి సెంటర్కి సంబంధం ఏంటి? పవన్ కళ్యాణ్ గారి ట్వీట్కి సెంటర్కు ఉన్న సంబంధం ఏంటి? ఇది ఒక క్లారిటీ కావాలి ప్రజలకి. ఇదొక పరిస్థితి అయితే, manchu vishnu నీకంటే వయసులో చిన్నవాడైన మంచు విష్ణుకున్న బుద్ధి కూడా ప్రకాష్ రాజుకు లేదు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే manchu vishnu కూడా ఆయన వెంటనే ట్వీట్ చేశారు. ప్రకాష్ రాజు గారు, manchu vishnu అంటున్నారు, ప్రకాష్ రాజు గారు దయచేసి మీరు అంతలా అసహనం వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు. తిరుమల లడ్డు కేవలం ప్రసాదం మాత్రమే కాదు, నాలాంటి కోట్లాది మంది హిందువుల విశ్వాసానికి ప్రతీక. పవిత్రమైన సంప్రదాయాల పరిరక్షణ నిమిత్తం ఇలాంటి వ్యవహారాలపై సమగ్ర విచారణ చేయాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సరిగ్గానే పిలుపునిచ్చారు. ఇలాంటి వ్యవహారంలో మీలాంటి వారు ఉంటే మీలాంటి వారు ఉంటే మతం ఏ రంగు పులుముకుంటుందో మీ పరిధిల్లో మీరు ఉంటే మంచిది. మంచి కౌంటర్ ఇచ్చారు ఆయన.
అంటే నీ గీత ఏదైతే ఉందో ఆ గీత దాటకయ్యా నువ్వు, అనవసరంగా నువ్వు గీత దాటి లేని దాంట్లో వేళ్లు పెట్టాల్సిన అవసరం లేదు అని స్వయంగా Manchu Vishnu. అయితే Manchu Vishnu చాలా మనకు సోషల్ మీడియాలో మంచు విష్ణుకి ప్రకాష్ రాజ్కి అప్పట్లో మా ఎలక్షన్స్లోనే వీళ్ళిద్దరూ ఆపోజిట్గా నిలబడ్డారు, Manchu Vishnu గెలిచారు, ప్రకాష్ రాజ్కి సపోర్ట్గా చాలామంది మెగాస్టార్ కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు ప్రకాష్ రాజ్, ఇదంతా మనకు తెలిసిందే యాక్చువల్లీ. కాకపోతే అట్లీస్ట్ ఒక విషయంలో Manchu Vishnu రెస్పాండ్ అయిన తీరు నిజంగా అప్రిషియేషన్కి గురవుతుంది. ఎందుకంటే నీకెందుకు నువ్వు సపోర్ట్ నీ పని నువ్వు చేసుకో, ఏమిరా బాలరాజు నీతో దేశానికి ఉపయోగం, నీ పని నువ్వు చేసుకోరా బేవకూఫ్ అన్నట్టుగా మంచి కౌంటర్ ఇచ్చారన్నట్టు అనిపిస్తోంది. మీరు కూడా దీని మీద కామెంట్ చేయండి. అయితే ప్రకాష్ రాజ్ గారు గారు కూడా చాలా తెలివిగా, సరే శివయ్య నా అభిప్రాయం నాకుంది, నీ అభిప్రాయం నీకుంది, అర్థమైంది అని మాట్లాడడం జరిగింది. నీ అభిప్రాయంతో దేశానికి ఏమి ఉపయోగము, ప్రకాష్ రాజ్ గారి అభిప్రాయంతో అసలు దేశానికి ఏం ఉపయోగం, ఆయనని ఎవరు మాట్లాడమన్నారు? అందులో Tirupati laddu విషయంలో ఇంత రచ్చ జరుగుతుంటే, దేశవ్యాప్తంగా ప్రభుత్వాలే గగ్గోలు పెడుతూ ఉంటే, మరోవైపు దేశవ్యాప్తంగా తిరుమల భక్తులు, వెంకటేశ్వర స్వామి భక్తులే అక్కడ నిరసనలు వ్యక్తపరుస్తూ ఉంటే నీకేమిటి ప్రాబ్లం మధ్యలో? అసలు నీ అభిప్రాయం ఎవడు కావాలని అడిగాడు, నిన్ను ఎవడు ట్వీట్ చేయమని అన్నాడు, అసలు నీ ప్రాబ్లం ఏంటి అనేది మాకు అర్థం కాదు. బేసిక్గా ప్రకాష్ రాజ్ అనే వ్యక్తి ఒక హిందూ తండ్రికి ఒక రోమన్ క్యాథలిక్ తల్లికి పుట్టి ఇద్దరి మధ్యలో ఇతను నాస్తికుడుగా ఉన్నాడు. నేను ఏది నమ్మను అని. నువ్వు నమ్మనప్పుడు నువ్వు నమ్మని దాంట్లో నువ్వు ఎందుకు వేలు పెడతావు నమ్మే వాళ్ళ విషయంలో అనేది ఫస్ట్ క్వశ్చన్. రెండోది, అసలు నీకు నమ్మకాలే పుట్టిందే హిందూ తండ్రికి రోమన్ క్యాథలిక్ తల్లికి. అట్లీస్ట్ అక్కడ హిందూ సాంప్రదాయాలన్నా పాటించున్నా బాగుండేది, లేదా రోమన్ క్యాథలిక్ వాళ్ళు ఏం పాటిస్తారో అది పాటించున్నా బాగుండేది. ఈ రెండిటి మధ్యలో ఒక క్రాస్ ఇంటలెక్చువాలిటీ తీసుకొచ్చుకొని నాస్తికుడైపోయాడు ఈయన, ఇద్దరిని నమ్మట్లేదు. అటువంటప్పుడు తమరికి ఎందుకు ఈ సమస్యల్లో దూరి తలకాయ పెట్టి నోటికొచ్చింది మాట్లాడి అందులో పవన్ కళ్యాణ్ గారిని ఎత్తి పొడుస్తూ ఏమిటి మీ ప్రాబ్లం? అందులో అదేదో సినిమాలో అన్నట్టు మళ్ళీ ఎందుకురా ఇట్లా వదిలేస్తున్నారు, ఎక్కడైనా చూపించండిరా అన్నట్టు ఏమిటి సమస్య? దయచేసి వ్యూవర్స్ మీరు కూడా ఇక్కడ కామెంట్ చేయండి. ఇదొకటే కాదండి, నేను ఇంకా చాలా ఇదివరకు రెండు వేల ఇరవై మూడులో ఆగస్ట్ ఇరవై మూడు చంద్రయాన్ త్రీ మిషన్ అక్కడ ల్యాండ్ అయ్యే చంద్రుడి మీద ల్యాండ్ అవుతుంది అనే రెండు రోజుల ముందు ఇదే ప్రకాష్ రాజు గారు చాలా ఇంటలెక్చువల్గా ఒక ఫోటో పెట్టారు. ఆయన ఏంటంటే అప్పటి ఇస్రో చైర్మన్ శివన్ గారు ఒక ఛాయ్ ఇలా ఇలా ఛాయ్ పోస్తున్నట్టుగా ఫోటో, ఈ గిన్నెలోంచి ఈ కెటిల్లోంచి ఈ కెటిల్లోకి సంథింగ్ ఆ గిన్నెలోంచి ఛాయ్ ఎక్స్చేంజ్ చేస్తారు కదా ఛాయ్ వాళ్ళ, సో ఆ టైప్లో ఒక ఫోటో పెట్టారు. ఫోటో పెట్టి బండబూతులు తిట్టించుకున్నారు నెటిజన్స్ తోటి. సో ఆ ఫోటో ఎట్లా ఉంది అంటే మూన్ మీదకి వెళ్ళిన మొదటి చాయ్వాలా అన్నట్టుగా ఉంది. అంటే ఈ చాయ్వాలా అనగానే అందరికీ పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ ప్రధాని మోదీ గుర్తొస్తారు. ఎందుకంటే ఆయన చాయ్వాలా స్టేజ్ నుంచి ఈరోజు ప్రధాని అయ్యారు. It's a great inspiration actually. కానీ ఈయన వెటకారంగా చాయ్వాలాను పెట్టేసి ప్రజలందరితోటి నానా తిట్లన్నీ తిట్టించుకొని లాస్ట్కు నా జోక్ మీకు అర్థం కాలేదు, కేరళకి సంబంధించి చాయ్వాలా జోక్ మీకు అర్థం కాకపోతే మీరు ఎదగాలి అని మళ్ళీ రీట్వీట్ ఆయన. మీరంతా ఎదగాలి, జస్ట్ ఆస్కింగ్, ఒక చాయ్వాలా ట్వీట్ కేరళకు సంబంధించి మీకు అర్థం కాకపోతే, ఇది నీల్ ఆర్మ్స్ట్రాంగ్ దగ్గర నుంచి ఉంది ఈ యొక్క జోక్ ఇది, సో మీకు అర్థం కాకపోతే మీరు ఎదగాలి, ఇంకా మెచ్యూర్ అవ్వాలి అన్నట్టుగా ప్రకాష్ రాజ్ గారు మాట్లాడుతున్నారు. దేశవ్యాప్తంగా నువ్వు కేరళకు సంబంధించిన చాయ్వాలా జోకే గనక అయితే ఎవడికి తెలుసు అది? తెలుగు వాడికి తెలుసా? తమిళనాడు వాడికి? ఈవెన్ శివన్ గారు కూడా తమిళనాడుకు సంబంధించిన వ్యక్తి. ఇక్కడ కేరళ ఎక్కడి నుంచి వచ్చింది, కేరళ జోక్ ఎక్కడి నుంచి వచ్చింది, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ సమయం నుంచి ఈ జోకు పూర్తిగా ఫ్లోలో ఉంది అని ఎట్లా అర్థమవుతుంది? అది ఎవరికి అర్థమవుతుంది? దేశవ్యాప్తంగా అన్ని కొంచెమైనా ఏమైనా బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడు కూడా అట్లా మాట్లాడడు. కేవలం జస్ట్ జస్టిఫై చేసుకోవడానికి మళ్ళీ ఇంకొక ట్వీట్ పెట్టడం తప్ప. ఇదొక ఎత్తు అయితే ప్రధాని మోదీ అబ్కీ బార్ చార్సో పార్ అని చెప్పి ఒక స్లోగన్ తీసుకొని పొలిటికల్గా ఆయన ప్రజల్లోకి వెళ్తే ఎన్నికల అంటే రిజల్ట్స్ వచ్చిన తర్వాత, మొన్న లోక్సభ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ప్రకాష్ రాజ్ ఏమన్నారో ఒక్కసారి నేను చదివి వినిపిస్తా. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అయిపోయాక మెజార్టీ తక్కువ వచ్చింది, ఎన్డీఏ మిత్రపక్షాలన్నీ కలిసి గవర్నమెంట్ ఫామ్ చేయాలి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రకాష్ రాజ్ గారు the emperor is naked అంటే దిగంబరంగా మారిపోయాడు emperor. The emperor is naked అనేది ఒక దారుణమైన మాట. He is forced to walk with someone else support now, మూడు నవ్వు మొహాలు పెట్టేసి thank you India and the responsible civil society for puncturing his ego. ప్రధాని మోదీకి ఈగో ఉంది, ఈగోని పంచర్ చేశారు. Thank you India, capital I N D I A India and the responsible civil society, thank you for puncturing his ego and for showing his place. అతని స్థలం ఎక్కడ, అతని ఎక్కడ, అతని పొజిషన్ ఏంటి అనేది. We fought well for our country and we shall continue to. మరి అట్లా అంటే కనీసం సెంచరీ కొట్టలేని కాంగ్రెస్ పరిస్థితి ఏంటి, దాని గురించి మాట్లాడవా? అసలు ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఏం చేసింది, ఏం స్కాములు చేసింది, దాని గురించి మాట్లాడే ఆలోచన నీకు లేదా? ఫలానా బెంగళూరులో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో నిలబడి రెండు శాతం రెండు పాయింట్ చిల్లర శాతం ఓట్లతోటి ఓడిపోయావు. నీ అవసరం ఎవరికీ లేదు, ఓడిపోయావు ఇండిపెండెంట్గా నిలబడి, అట్లీస్ట్ ఒక పార్టీ కూడా కాదు, ఇండిపెండెంట్గా నిలబడి. అట్లాంటి వ్యక్తి ఈరోజు దేశవ్యాప్తంగా ఒక చరిస్మా ఉన్న నాయకుడిని పట్టుకొని the emperor is naked, ఇది చాలు అసలు ఎలాంటి శిక్ష వేయాలని. మీరు చెప్పండి వ్యూవర్స్, ఎలాంటి శిక్ష పడాలి ఈ డైలాగ్కి the emperor is naked అంటే? మరి అది పరిస్థితి. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటారుగా, దాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు ప్రకాష్ రాజ్ గారు. అందుకే అండ్ రెండు వేల పద్దెనిమిదిలో ప్రకాష్ రాజ్ గారు ఒక మాట అన్నారు, నన్ను అందరూ యాంటీ హిందూ అనుకుంటారు, కానీ నేను యాంటీ హిందూ కాదు, నేను anti Modi, anti Amit Shah, anti Hegde. Hegde అంటే బీజేపీ లీడర్ అనంతకుమార్ హెగ్డే అని ఒక వ్యక్తి ఉండేవారు. సో ఆయనకు యాంటీ, అంతేగాని యాంటీ హిందూ కాదు అంటున్నారు.
ఓకే, తమరు యాంటీ హిందూ కాదు, పుట్టింది ఇందాక అన్నట్టుగా హిందూ తండ్రికి రోమన్ క్యాథలిక్ తల్లికి, నువ్వు నాస్తికుడి, బట్ యాంటీ హిందూ కాదంటే మరి ఈ లడ్డూ విషయంలో ఎందుకు ఇట్లాంటి కామెంట్స్ చేయాలి? డిప్యూటీ సీఎం గారిని మీరు ఎందుకు అట్లా పోక్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది అనేది వ్యూవర్స్ మీరు కూడా కామెంట్ చేయండి, ఎందుకు ప్రకాష్ రాజ్ ఇలా చేస్తున్నాడు అనేది. సో ఇది పరిస్థితి. మొత్తానికి నేను యాంటీ హిందూ కాదు అనుకుంటే ఇట్లాంటి మాటలు మాట్లాడడం, and the emperor is naked అంటే ప్రధాని మోదీని నోటికొచ్చినట్టు డైలాగ్ వేసేయడం, సో ఇవి జరుగుతుంది. ఇదే ప్రకాష్ రాజ్ని మన తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్సు ఎవరైతే ఉన్నారో వీళ్ళ యూనియన్ ఏదైతే ఉందో ఆరు సార్లు బాయ్కాట్ చేసింది అతన్ని రానివ్వకుండా షూటింగ్లకు. ఎందుకంటే ఇదే ప్రకాష్ రాజు చాలా పంక్చువాలిటీ లేని వ్యక్తి అని ఒక పెద్ద కంప్లైంట్ ఉంది అతని మీద. తను టైంకి రాడు, లక్షలు ఖర్చు పెట్టి ఒకరోజు షూటింగ్ ఏర్పాటు చేసుకుంటే ప్రొడ్యూసర్లు ఆయన టైంకి రాడు, వచ్చినా యాక్టింగ్ చేసేసి వెంటనే వెళ్ళిపోతాడు, మళ్ళీ ఎటు వెళ్తాడో తెలీదు. సో ఈ టైమ్లెస్నెస్ అంటే పంక్చువాలిటీ లేకపోవడం చాలా ఇబ్బంది పడతారు ప్రొడ్యూసర్లు. లక్షలు లక్షలు ఒక్క రోజు గనక ఆ షూటింగ్ డిలే అవుతే మళ్ళీ లక్షలు రిపీట్ అవ్వాలి, కాల్ షీట్స్ దొరకవు, పెద్ద పెద్ద యాక్టర్స్ తోటి యాక్ట్ చేస్తున్నారు అప్పుడు ప్రకాష్ రాజ్ గారు. సో ఇన్ని సమస్యల మధ్య ప్రొడ్యూసర్కి పిచ్చెక్కిపోయి నా వల్ల కాదు ఇంతో యాక్టింగ్ చేయడం, పేరు సంపాదించుకున్నాడు కరెక్టే కానీ నా వల్ల కాదు అని ప్రొడ్యూసర్స్ అందరూ ఏకమై చాలా చాలా సందర్భాల్లో ఇతన్ని అసలు బ్యాన్ చేసిన సందర్భాలు ఉన్నాయి, దాదాపు ఆరు ఐదారు సార్లు. అండ్ సింగం సినిమాలో ఒక డైలాగ్ కోసం కాంట్రవర్సీ అయ్యి కన్నడిగులకు అందరికీ కూడా క్షమాపణ చెప్పారు ఆయన. అఫ్కోర్స్ క్షమాపణ చెప్పడం, దాన్ని మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదని జస్టిఫై చేసుకోవడం, ఇవన్నీ జరిగాయి. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఈయన ఇం పంక్చువాలిటీ లేదు, ఏదైనా డైలాగ్ కొట్టేస్తాడు ఇట్లాంటివి అనే ఉద్దేశాలు ఆయన మీద బాగా ఉన్నాయి. నా బాధ ఏంటంటే అసలు పర్మనెంట్గా ఇతన్ని రానివ్వకుండా చేస్తే అయిపోతుందా అని ఒక ఆలోచన వచ్చింది ఈ లడ్డు మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయడం. ఎందుకంటే కమ్యూనల్ టెన్షన్స్ అనడం, తర్వాత నేను యాంటీ హిందూ కాదన్నప్పుడు లడ్డు మీద వ్యాఖ్యలు ఎందుకు చేయడం, హిందువులకు సంబంధించి కమ్యూనల్ టెన్షన్స్ ఎట్లా అవుతుంది మళ్ళీ ఇది, ఇవన్నీ కన్ఫ్యూజన్స్లో అసలు పూర్తిగా బ్యాన్ చేస్తే బాగుండేమో అని నాకు అనిపిస్తోంది. మీరు కూడా కామెంట్ చేయండి. ఇందాకన్నా చంద్రయాన్ విషయంలో కూడా అసలు ఏమిటి ప్రాబ్లం? రష్యా లాంటి దేశమే వాళ్ళు లాంచ్ చేసిన ప్రాజెక్ట్స్ ఫెయిల్ అయ్యాయి. America space X, Elon Musk మనకు తెలుసు, చాలా చాలా సక్సెస్ఫుల్ పర్సన్ అనుకుంటాం, స్పేస్ ఎక్స్ అట్టర్ ఫ్లాపు, అన్నీ ఫెయిల్, మొన్నటికి మొన్న కూడా ఒకటి ఫెయిల్. అట్లాంటిది అటు అమెరికా ఫెయిల్ అయినట్టు, రష్యా ఫెయిల్ అయినట్టు, ఈవెన్ చైనా కూడా ఫెయిల్ అయింది. బట్ మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేషియోతో ఇస్రో నడుస్తోంది. అలాంటి ఇస్రో మీద జోక్స్ చేయడం ఏంటి? ఒకవేళ ద్వేషం ఉంటే, మోదీ మీద ద్వేషం ఉంటే, అమిత్ షా మీద ద్వేషం ఉంటే, హెగ్డే మీద ద్వేషం ఉంటే దేశం మీద ఎందుకు ద్వేషం?
దేశం ప్రోగ్రెస్ అవుతుంటే ఎందుకు ద్వేషం, అలాంటి వెటకారాలు ఎందుకు ప్రకాష్ రాజ్కి? ఇదంతా కూడా యాక్టింగ్లో ఒకవేళ పొగరు చూపెడితే అది యాక్టింగ్లోనే చూపెట్టుకోవాలి, దాన్ని బయట కూడా పొగరు చూపెట్టడం ఏంటి? మహాదరిద్రం కాకపోతే ఇది పరిస్థితి. సో ఓవరాల్గా ప్రకాష్ రాజ్ గారిని అసలు పూర్తిగా బ్యాన్ చేస్తే ఎట్లా ఉంటుంది అంటే, ఎప్పుడైనా కూడా బాగా ఎత్తుకు ఎదిగిన తర్వాత మళ్ళీ ఒక్కసారి డౌన్కి వచ్చారనుకోండి, అప్పుడు మళ్ళీ రియాలిటీ అర్థమవుతుంది. ఎక్కడి నుంచి వచ్చారనేది పక్కన పెట్టి ఎక్కడికి వెళ్ళారు అని కనుక డౌన్కి వెళితే అక్కడ రియాలిటీ అర్థమవుతుంది. ఎందుకు వచ్చిన గొడవ అనే ఫీలింగ్ వచ్చేస్తుంది జీవితంలో. అప్పుడు కాస్త నోరు అదుపులో పెట్టుకుంటాం, లేకపోతే ఇగో ఇట్లాంటివే ఉంటాయి. యాంటీ హిందూ కాదంటాడు, మళ్ళీ ఇట్లాంటి విషయాలలో కమ్యూనల్ టెన్షన్స్ అని అనవసరంగా పోక్ చేసే ప్రయత్నం చేస్తాడు. నిజంగానే మాట్లాడాలనిపిస్తే ఇందాక నేను అన్నట్టు వాటి మీద మాట్లాడండి. పట్టాల మీద సిలిండర్లు, సిమెంటు బస్తాలు, ఇంత పొడుగు రాడ్లు ఇవన్నీ పెట్టి పట్టాలు తప్పేటట్టు చేస్తున్నారు. ఈ పట్టాలు తప్పేటట్టు చేయడానికి కారణం ఎవరు? వాళ్ళ గురించి మాట్లాడండి, వాటి మీద నిజాలు మాట్లాడండి. నిజంగానే దేశం మీద ప్రేమ ఉంటే వాటి గురించి మాట్లాడండి. ఎందుకు పనికిరాని ముచ్చట్లు, ఎందుకు పనికిరాని మాటలు మాట్లాడుతూ నిజంగానే కుక్కతోక వంకర అది సవరగాదు అండ్ ప్రకాష్ రాజుకు బుద్ధి రాదు అన్నట్టు ఎందుకు? ఏమిరా బాలరాజు నీతో దేశానికి ఉపయోగము? ఏదైనా పనికొచ్చే పని చేసుకోరా బేవకూఫ్ అన్నట్టుగా ఉంది సిచ్యువేషన్. లేదంటే ఎవరికైనా చూయించండి రా వీడిని ఇలాగే వదిలేస్తే ఎట్లా అన్నట్టుంది సిచ్యువేషన్ అనే దా ట్రాప్లో ఎందుకు పడడం ప్రకాష్ రాజు గారు? దయచేసి మనోభావాలు మీరు దెబ్బతీసుకోకుండా అనవసరమైన వాటిలలో కాంట్రవర్సీలో వేలు పెట్టి ట్వీట్లు ఊరికే టైప్ చేస్తూ వచ్చే ట్వీట్లు అలా పెట్టకుండా కాస్త జాగ్రత్త పడండి దయచేసి. మేమంతా కూడా మీ సినిమాలు చూసేవాళ్ళం. రేపు పుష్ప టూ వస్తోంది, దేవరాలో కూడా ఉన్నారట. మరి మిమ్మల్ని చూడాలి అంటే మీ మీద ప్రేమ ఉండాలి, అభిమానం ఉండాలి. కానీ ఇట్లాంటి ఒక ద్వేషాన్ని క్రియేట్ చేసుకొని ఆ ద్వేషం మళ్ళీ మీ మీద పెరిగేటట్టు చేసుకోవడం ఎందుకు ప్రకాష్ రాజు గారు? సో ఫిలిం ఇండస్ట్రీ కూడా దీని విషయంలో ఆలోచించాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఫిలిం ఇండస్ట్రీకి కూడా సంబంధించిన వ్యక్తి కాబట్టి మరి అట్లాంటి వ్యక్తి మీద ఇలాంటి మాటలు మాట్లాడడం, manchu vishnu లాంటి వాళ్ళు నిజంగా రియాక్ట్ అవ్వడం చాలా సంతోషకరం, హండ్రెడ్ పర్సెంట్. సో దయచేసి ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయండి. ఒక లెంత్ వీడియో అనుకోకుండా దయచేసి ఈ ఎమోషన్ని మాట్లాడాల్సి వచ్చిందనేది కొంత ఆ లెంత్ తీసుకోవాల్సి వచ్చింది. దయచేసి వీడియోని మీ మిత్రులకు షేర్ చేయండి అండ్ మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ చేయండి. And thank you very much for watching the video. So compulsory react అవ్వండి ఈ వీడియో మీద, ఎందుకంటే సనాతన ధర్మ పరిరక్షణ కోసం, హిందూ దేవాలయాల పరిరక్షణ కోసం ఇలాంటి తిరుమల శ్రీవారి లడ్డూ అపవిత్రం అవ్వడం అనేది నిజంగా చాలా బాధాకరం. దాని మీద కూడా మీరు కామెంట్ చేయండి. ఈరోజు లడ్డూను లడ్డూలో వాడే నెయ్యి కల్తీ అవుతే రేపు అభిషేకం చేయడానికి స్వామివారి మీదకి పంచామృతాలు తీసుకొస్తారు. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటి? చాలా భయమేస్తుంది ఇవన్నీ ఆలోచిస్తే. మనమేమో ఈ భయంలో ఉంటే పని లేని ప్రకాష్ రాజ్ ఏమో ఇట్లాంటి ట్వీట్లు ఇంట్లో కూర్చొని పెట్టే ట్వీట్లు, బయటకు వచ్చి పోరాటం చేసే పని కాదు, పాడు కాదు. చక్కగా మీ యాక్టింగ్ మీరు చూసుకోండి, టైంకి వెళ్ళండి షూటింగ్కి, టైంకి బయటికి రండి, ఇట్లాంటివి ప్లాన్ చేసుకోండి ప్రకాష్ రాజ్ గారు. వ్యూయర్స్ మీరు కూడా ఏమంటారో కామెంట్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.